అభయ్ Bigg Boss మీద ఎంత కామెడీ చేసినా తన అన్న మాటలో ఒకటి మాత్రం కరెక్ట్ అనిపించింది. మరి నిన్న టాస్క్ పెట్టినప్పుడు ప్లాట్ఫామ్ బ్యాలెన్స్ గేమ్లో గెలిచింది అభయ్ వాళ్ళే కదా. మరి ఆ పాయింట్లో చూసుకుంటే ఆ టాస్క్ అయిన తర్వాత వాళ్ళిద్దరు ఎవరు ఎక్కువ ఉన్నారో చెప్పి ఒకళ్ళని తీసే అవకాశం ఇవ్వాలి కదా. అది ఇచ్చుంటే అభయ్ వాళ్ళకి ఎవరో ఒకళ్ళని తీసేసేవాళ్ళు, పృథ్వీనో నిఖిల్నో తీసేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్ ఉండేది. ఆ తెల్లారి ఆడే గేమ్లో అప్పుడు వీళ్ళు నలుగురు వాళ్ళు నలుగురు ఉండేవాళ్ళు, కొంచెం వాళ్ళకి ఇంకా ఆడడానికి స్కోప్ ఉండేది. ఇక్కడ మరి అభయ్ అడిగిన ఆ పాయింట్ అయితే లాజిక్గానే అనిపించింది. వాళ్ళు గెలిచిన తర్వాత కూడా వాళ్ళకి మరి ఒకళ్ళని తీసే ఛాన్స్ ఇవ్వలేదు. మరి ఇవ్వకోకుండా నెక్స్ట్ ఏంటంటే జస్ట్ ఆయన తీసే ఛాన్స్ ఇవ్వలేదులే కానీ ఇద్దరిని ఈక్వల్ చేసి పెట్టిండు. అది అంతవరకే Bigg Boss ఆలోచన. అభయ్ ఆలోచన ఏంటి అంటే ఇద్దరిని ఈక్వల్ చేసింది ఎందుకు, ఒకళ్ళేమో మరీ ఎక్కువైపోయారు, ఒకళ్ళేమో మరీ తక్కువైపోయారు కదా ఎగ్ టాస్క్లో. మరి అలా అన్ఈవెన్గా ఉన్నప్పుడు గేమ్ ఎట్లాగో తెలిసిపోతుంది చూసే జనాలకు కూడా, ఎట్లాగో వీడే అవుట్ అయిపోతాడు అనేసి గేమ్లో మజా ఉండదు కాబట్టి ఈక్వల్ చేయాలి అన్నది వరకే బ్యాలెన్స్ ఈక్వల్ చేసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి వదిలిపెడితే ఆట ఎట్లుంటుంది అనేది Bigg Boss ఆలోచించిండు. కానీ ఎంత కాదన్నా అభయ ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్గా ఆలోచించిండు. గెలిచిన తర్వాత వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇస్తే ఈయనేంటంటే Bigg Boss బ్యాలెన్సింగ్ వరకే ఆలోచించిండు. అభయ్ ఏంటి వాళ్ళకి ఇంకొక ఛాన్స్ కూడా ఇచ్చేస్తే వాళ్ళలో ఒకరిని తీసేస్తే ఇప్పుడు వీళ్ళు 4 వాళ్ళు 4 సరిపోయేవాళ్ళు. ఇట్లా అభయ్ ఆలోచించాడు. కానీ అభయ్ ఆలోచన లాజిక్ కూడా కరెక్టే. సో ఇక్కడ మాత్రం ప్రేరణ మంచి మంచి జోక్స్ వేసింది అనిపించింది. ప్రేరణ మాత్రం భలే చిట్టు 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 జోక్స్ తన నోటితో వేస్తుంటే ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి అనిపించింది నాకు. ప్రేరణ క్యూట్ క్యూట్గా మాట్లాడితే భలే భలే ఇష్టం అనిపిస్తుంది. ఆ టైంలో బయాస్డ్ Bigg Boss అని చెప్పేసి అభయ్ అంటే లేదు లేదు అన్లిమిటెడ్ బయాస్డ్ Bigg Boss అని చెప్పేసి అన్లిమిటెడ్ అన్ఫేర్నెస్ అనేసి ప్రేరణ అంటది కదా, ఆ జోక్ బాగుంది. అదే కాదు ఇంకొక జోక్ కూడా బాగా, అంటే తన జోక్స్ విషయంలో ప్రేరణ కూడా మంచి స్పాంటేనియస్ ఉంటుందని అనిపించింది. ఇంకోటి దగ్గర కూడా మణికంఠ అని టీజ్ చేస్తారు కదా, ఒకవేళ నీ క్లాంట్లో కనుక అందరూ ఉంటే నువ్వు ఎవరెవరిని చూస్ చేసుకుంటావు అని వాళ్ళ టీం వరకు మాట్లాడుకుంటారు కదా. అప్పుడు కూడా ఒకవేళ మణికంఠ తన టీంని తీసుకుంటే అందరు అమ్మాయిల్ని పెట్టుకుంటాడేమో కదా అంటే నబీలు ఇది డార్క్ ఫ్యాంటసీ అతంది అనేసి అంటే అప్పుడు కూడా ప్రేరణ చాలా స్పాంటేనియస్గా ఒక జోక్ వేసింది. అదైతే నేను బాగా నవ్వుకున్నా, అసలు నాకు మంచిగా నచ్చింది ప్రేరణ వేసే జోక్స్. అదే అంటది కదా, అమ్మాయిలందరినీ పెట్టుకుంటే అది ఫ్యాంటసీ, అదే వీళ్ళంతా అమ్మాయిలు ఒక గ్రూప్లో పెట్టుకుంటే ఇంకో గ్రూప్లో అందరూ అబ్బాయిలు వస్తారు కదా, అది డార్క్ ఫ్యాంటసీ అని చెప్పింది కదా. అది అసలు ఎక్సలెంట్ అనిపించింది. అంత స్పాంటేనియస్గా ఆ జోక్ పేల్చడం నేనైతే దానికి బాగా నవ్వుకున్నా, బాగుంది అనిపించింది ప్రేరణ జోక్స్. బట్ ఏంటి అంటే ఇవన్నీ ఇట్లాంటి జోక్స్ వేసుకోవటం వల్ల Bigg Bossకి కోపం వచ్చింది. ఫస్ట్ వీళ్ళ ముగ్గురికి ఛాన్స్ ఇస్తానన్న వీళ్ళ టీంలో యాక్చువల్గా వీళ్ళు సైలెంట్గా ఉంటే బాగుండేది, ఓడిపోయినా సరే వీళ్ళకే ముగ్గురు క్లాంట్ కంటెండర్కి ఛాన్స్ వచ్చింది. అభయ్ ఇక్కడ ఎందుకో మళ్ళీ ఛాన్స్ వచ్చింది కదా ఇదేనా అడ్వాంటేజ్ కదా అని అనుకోని ఆలోచించుంటే బాగుండేది. అట్లా చెప్పిన తర్వాత కూడా వచ్చి మళ్ళీ Bigg Boss మీదే జోక్స్ వేసేపటికి Bigg Bossకి మండింది. ఇప్పుడు యాక్చువల్గా అభయ్ ఇక్కడ ఆలోచించుకోవాల్సింది, అక్కడ అన్ఫేర్ జరిగిన కంటెండర్షిప్లో వీళ్ళకే ఎక్కువ ఛాన్స్ వచ్చింది కదా, అది కనీసం పాజిటివ్గా మాట్లాడినా Bigg Boss ఏమన్నా హ్యాపీ ఫీల్ అయ్యేవాడేమో, అది కూడా అన్ఫేర్ కిందనే అంత అడ్వాంటేజ్ వచ్చినా ఏం మాట్లాడలేదు కదా. సో ఇంత వీళ్ళు కష్టపడేది ఎందుకు, ఒక క్లాంట్ కంటెండర్ అవ్వడానికే కదా, వాళ్ళకి ఓడిపోయినా అంత ఛాన్స్ వచ్చింది. మరి మేబీ Bigg Boss Abhay అన్న మాటలు ఏమన్నా విన్నాడేమో, అలా ఛాన్స్ ఇచ్చినప్పుడు వెంటనే ఓకే ఇట్లా పాజిటివ్గా చెప్పాల్సింది Bigg Boss మీద, మనం అన్నందుకని ఇట్లా ఇచ్చాడేమో సంథింగ్ ఏదైనా చెప్పినా బాగుండేది. అయినా సరే ఇంకా Bigg Boss మీదే కామెంట్లు వేస్తుంటే ఇక తట్టుకోలేక Bigg Boss డోర్స్ ఓపెన్ చేసి ఇట్లా నాకు అధికారాలకు ఎవరైతే విరుద్ధంగా చేస్తారో అనగానే అందరి చూపు అభయ్ మీదే పడింది. పాపం విష్ణుప్రియ వచ్చి భలే కామెడీ చేసింది అనిపించింది. అదేంటి నేను అద్దంలోంచి కూడా చూస్తున్నాను నీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి అని. కరెక్టే కదా, అందరి కాన్సన్ట్రేషన్ అక్కడే పడింది. సోనియా ఏం చేసింది, కొంచెం ఇదే స్మార్ట్ ఆలోచిస్తుంది సోనియా అనిపిస్తుంది, అర్థం చేసుకుంది వెంటనే. మొన్న ఎదిరించింది కదా, ఎదిరించింది అభయే కదా, అట్ the same time ఇప్పుడు ఎదిరించినందుకు ఇంట్లోంచి బయట పంపించాను కోపం చూపించాడు కాబట్టి మనం ఏదో కన్సిడర్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అభయ్ దగ్గరికి వెళ్ళి చెప్పు, ఏదైనా మాట్లాడితే చెప్పు, సారీ చెప్పు అని ఇనిషియేషన్ అక్కడ సోనియా తీసుకుంది. అప్పుడు ఎవరు Bigg Boss దృష్టిలో పాయింట్లు కొడతారు? సోనియా. ఇట్లాంటి తెలివైన పనులే స్మార్ట్ స్మార్ట్గా చేస్తా అనిపించింది సోనియా. పోనీ ఇంత చేసిన తర్వాత నా అబ్బాయి మారతాడా అంటే మళ్ళీ రాత్రి వీళ్ళందరూ కలిసి ఉప్పర్ మీటింగ్ పెట్టినప్పుడు విష్ణుప్రియ వచ్చి జోకేస్తుంది కదా, నువ్వు నిన్ను అద్దంలో చూసాను అవి అన్న తర్వాత కూడా ఒకవేళ నేనే ఇట్లా బిగ్ బాస్ని కారణం చేసింది నేనే అని చెప్పేసి తెలిస్తే వీళ్ళంతా సైకోలు అవుతారేమో అని చెప్పి మళ్ళీ జోకేస్తాడు. అబ్బాయి ఎంత అన్నా సరే మధ్య మధ్యలో కొన్ని జోకులు వేస్తాడు. లైక్ మధ్యలో వీళ్ళంతా డిస్కషన్ పెట్టారు కదా, సోనియా అక్క అక్క అని పిలుస్తుంది కదా నిఖిల్ మణికంఠని. సో అక్క అక్క అని పిలిచినప్పుడు వెళ్ళి ఇప్పుడు కనుక నేను రేపొద్దున ఏమంటారు నామినేషన్లో మణికంఠ పేరు తీసుకొస్తే హార్ట్ అటాక్ వచ్చి ఏడుస్తాడేమో అన్నట్టుగా మాట్లాడితే, లేదు నీకే ఒక విషయం చెప్తాను, వాడే రేపొద్దున ఏదో ఒక రోజు నీకు తీసుకొచ్చి పోటేసి ఓటేసేస్తాడు నామినేషన్స్లో, అప్పుడు నువ్వు షాక్ అవుతావని చెప్పి అన్నాడు. అది జోకే కదా. ఇట్లా జరుగుతున్న టైంలో ఇంకో విషయం చెప్పాడంట మణికంఠ, నేను నిన్నే నామినేట్ చేద్దాం అనుకున్నాను సోనియాక, కాకపోతే నీకన్నా పాయింట్స్ వేరే వాళ్ళ దగ్గర ఎక్కువ దొరికేప్పటికి అటు షిఫ్ట్ అయ్యా అనేసి అప్పటికే తను చెప్పిన విషయం చెప్పేపటికి షాక్ అయింది అనమాట సోనియా. దానికి ప్రేరణ అంటది అసలు ఆ అబ్బాయి మనతో స్నేహం చేసేదే మనల్ని టెస్ట్ చేయడానికి, మన పాయింట్లు ఎతకడానికి అనేది. యాక్చువల్గా మణికంఠది కొంచెం అదే తత్వం, చుట్టూ నవ్వుతూ చేరినట్టే చేరతాడు, టైం వచ్చినప్పుడు నాకు రిలేషన్స్ ఇప్పుడు అవసరం వచ్చినప్పుడు ఏమంటున్నాడు, హగ్గులు ఇస్తున్నాడు, హగ్గులు కావాలి అంటున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. అవసరం వచ్చినప్పుడు మనుషులు బాగా వాడుకుంటున్నాడు. పాయింట్ వచ్చినప్పుడు నాకు ఈ గేమ్లో రిలేషన్స్ ఉండవు, నాకు ఎవరు ఫ్రెండ్స్ ఉండరు అని చెప్పేసి పోటు పడుస్తానంటాడు, నేను ఇండివిజువల్ గేమ్ ఆడతానంటాడు, సెల్ఫిష్ అంటాడు, నేను గేమ్ కోసం ఏదైనా చేస్తానంటాడు, పొడి చేస్తాడు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఇదే మనుషులు కావాలా, ఇది రాంగ్ కదా. ఇదే మరి మనకి అంట మనుషులతో ఆడుకునే ఎమోషన్స్, డ్రామాలు. కానీ ఇవన్నీ కొంతమంది గమనించరు, ఆ సింపతికి ఓట్లేసేస్తారు. యాక్చువల్గా మణికంఠ మనందరితో ఆడుకుంటున్నాడు అనిపిస్తుంది. ఏదైనా అయితే ఎంత ఏడుస్తాడో, ఏదైనా సరదాగా ఉంటే మాత్రం అందరు వాళ్ళ మీద జోకులు వేసేస్తాడు, వాళ్ళతోనే కామెడీ చేస్తాడు. మరి వాళ్ళేమో వీడి మీద కామెడీ చేస్తే అస్సలు తీసుకోడు. ఈ మణికంఠ క్యారెక్టర్ వీక్ వీక్కి కొంచెం కొంచెం బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క యాంగిల్ కొంచెం కొంచెం బయటకు తీస్తాడు మణికంఠ. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇక నిఖిల్ సోనియాది. ఆ సోనియా ఆమె చెప్పినట్టు వింటే ఒక లెక్క, ఇప్పుడు సోనియా ఇంతకాలం కంట్రోల్ చేసింది, అప్పుడేమో నిఖిల్కి ఏం అర్థం కాలేదు. ఎప్పుడైతే ఈ సిగరెట్ విషయంలో తను మాట వినలేదో, సోనియా మాట వినలేదు. అప్పుడు సోనియా మాట్లాడడం మానే, అసలు సోనియా అయినా ఒక్క రోజులో మారమంటే నిఖిల్ ఎట్లా మారతాడు, పైపెచ్చు అసలు నీకోసం మారుతాను అంటున్నాడు. అసలు అదే పెద్ద వింత. ఎందుకంటే అసలు ఇంతకాలం వాళ్ళ అమ్మ నాన్న కోసం మారలేదు, ఫ్రెండ్స్ కోసం మారలేదు, ఎవరి కోసం మారని వ్యక్తి నువ్వు చెప్తే కనీసం మారుతా అని అంటున్నాడు. అదొక షాకింగ్ అనిపించింది. నిఖిల్ కూడా నేను మారుతాను అని వెంటనే ప్రామిస్ చేయడం. యాక్చువల్గా ఆ మాట అన్నప్పుడు పబ్లిక్లో నిఖిల్ ఒక ఫేక్ ప్రామిస్ ఇస్తున్నట్టే అని కూడా ఎక్కడో అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అంతమంది వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కూడా సిగరెట్ తాగుతున్నా అన్నప్పుడు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఆపురా బాబు అని చెప్పే ఉంటారు కదా. అప్పుడు వినని మనిషి ఈరోజు పబ్లిక్గా సోనియా వచ్చి ఇట్లా మానే అని అన్నప్పుడు తను ఏదో ఒకటి అక్కడే సాకు చెప్పచ్చు కదా, చెప్పుకోకుండా అంటే చెప్పాడు ఆ మానుతాను అని చెప్పాడు. బట్ అది తన ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది. తను అడిగిన వెంటనే మారుతాను అని చెప్పటం ఫేక్ ప్రామిస్ కూడా అయ్యి ఉండొచ్చు. లేదు అంటే సరే అడిగింది కాబట్టి మొహమాట అంతా ఇప్పుడు చెప్తున్నా కదా, నిఖిల్ ఎట్లా అయిపోయిందంటే మొహమాటమో ఎవరైనా ఏమైనా అనుకుంటారో అన్నట్టుగా తన గేమే అడ్డం మానేశాడు. అందుకని ఇంత పబ్లిక్ ముందు మళ్ళీ సిగరెట్ టాపిక్ వస్తే తనే బ్యాడ్ అవుతాడు కదా అనేసి సరే మారుతా అని ఏదో ఇచ్చుంటాడు. సరే ఇంతమంది పబ్లిక్ ముందు బ్యాడ్ అవ్వడం ఎందుకు, సరే నిఖిల్ మంచిగానే ఏదో కాపాడుకున్నాడు, కవర్ చేసుకున్నాడు అనుకోవచ్చు. మరి ఫ్రెండ్ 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 అంటది, ఏదో మరి ఇంత చుట్టుపక్కల తిరుగుతున్నామా, ఇప్పుడు సిగరెట్ మానమంటే తెల్లారికల్లా నువ్వు మానలేదు అన్నట్టుగా అక్కడే నుంచి కాలింది తనకి. అక్కడి నుంచి తీసుకొచ్చి అన్నం మీదకి అవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ రావడానికి కారణం మెయిన్ ఇన్సిడెంట్ చెప్పిన మాట వినలేదని అక్కడే క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు సోనియా ఇప్పుడు ఒక రకమైన యాటిట్యూడ్ చూపిస్తుంది. ఇప్పుడు నేను నిఖిల్ వచ్చి మారమ్మా అంటే తను మారిద్దా? మారదు. అదే మరి నిఖిల్ మాత్రం మారాలని కోరుకుంటుంది. అంటే ఏంటి, తను ఏమన్నా తన కుక్క పిల్లనా? తను ఎందుకు మారుతాడు? ఇంతకాలం వాళ్ళ ఫ్రెండ్స్ కోసం మారడు. అదే విషయాన్ని అభయ్తో చెప్తాడు, ఇంతకాలం నేను మారలేదు, సరే అడిగింది కదా మారుతాను అని అంటే తెల్లారికాలం నాకు రిజల్ట్ కావాలన్నట్టు చెప్పడం కరెక్ట్ కాదు అనేసి అంటాడు. అది కరెక్ట్ పాయింటే. ఈమెకి కోపం వచ్చిందంటే వినకపోయేపటికి దెబ్బకి 2 రోజులు నేను మాట్లాడను, ఫోర్స్ చేస్తే మాట్లాడతాను. ఎంత యాటిట్యూడ్ చూపిస్తుంది అంటే ఈమె అసలు. ఈమె కూడా అట్లనే అనిపిస్తుంది, ఫ్రెండ్ ఫ్రెండ్ అని పక్కనే తిరుగుతుంది, తర్వాత వాళ్ళనే పోటు పొడుస్తుందేమో అనిపిస్తుంది సోనియా కూడా. అందుకే నాకు ఇన్ని ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఎగ్ ఇప్పుడు సోనియాకే ఇస్తాను, అప్పుడు ఆమె క్లయింట్ అయితే క్లయింట్కి చీఫ్ అయితే అప్పుడు తెలుస్తుంది తనకి అని చెప్పేసి అంటున్నాడు. మరి నిఖిల్ కూడా బ్రెయిన్లో ఇది పెట్టుకొని ఈ విషయం చెప్తాడు అబ్బాయికి. కానీ అక్కడ పృథ్వీ వచ్చి అడుగుతాడు, నువ్వు సోనియాకి ఎందుకు ఇచ్చావు, రీజన్స్ ఏంటి అని అడిగితే తను సీత చెప్పేది ఏంటి అంటే నేను అందరితో మింగిల్ అవుతాను కదా, ఎఫర్ట్స్ కూడా చాలా పెడతాను, 100% ఇస్తాను అని, అంటే అధికారికి చెప్పుకుంటారు కదా క్వాలిఫికేషన్స్ ఇవి అని అందరూ చెప్పుకుంటారు కదా, ఎవరికి నచ్చితే వాళ్ళకి క్లయింట్ కంటెండర్గా ఇస్తారు కదా నిఖిల్. దానికోసం సీత చెప్పుకునే వర్షన్ సీత చెప్పుకుంటుంది, సోనియా చెప్పుకునే వర్షన్ సోనియా చెప్పుకుంటుంది. సో సీత ఏమంటదంటే నేను అన్ని టాస్క్లో బాగా ఆడుతాను, ఇప్పటి వరకు నేను ఫుటేజ్ ఇవ్వటానికి కానీ, ఫుటేజ్ అంటే ఇన్వాల్వ్ అవ్వటం, టాస్కులు అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వటం కానీ అన్నీ నేను యాక్టివ్గా చేస్తాను కాబట్టి నేను మంచిగా చేస్తాను అనుకుంటున్నానని సీత చెప్తే, సోనియా అంటది నాది లీడర్షిప్ క్వాలిటీలు ఉన్నాయి అని చెప్పేసి చాలాసార్లు అన్నారు కదా, నా లీడర్షిప్ క్వాలిటీస్ ప్రూవ్ చేసుకోవాలంటే నాకు అవకాశం కావాలి అని అంటది. సో ఈ రెండిట్లో కన్సిడర్ చేసుకొని పృథ్వీకి ఏం చెప్తాడు, సరే సోనియా తన లీడర్షిప్ ప్రూవ్ చేసుకోవాలంటే ఒక అవకాశం ఇవ్వాలి కదా, అందుకని ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సీత ఎమోషనల్ అవుతుంది, తను అన్నీ ఆడుతుందిలే కానీ ఎమోషనల్గా వీక్ ఉంటుంది. తన ఎమోషనల్ వీక్ అని అంటూనే మళ్ళీ నిఖిల్ ఏమంటాడు, నేను కూడా ఎమోషనలే, నేను కూడా ఎమోషనల్గా వీక్గానే ఉంటాడు అని అంటున్నాడు. అలాంటప్పుడు ఇంకో మాట ఏమన్నాడు, నాలాగా ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకే ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు తను కూడా ఎమోషనల్ వీక్, తనలో కూడా మైనస్ ఉంది అంటున్నాడు. తనలో ఎమోషనల్ వీక్ ఉన్నప్పుడు, ఆయన దగ్గర మైనస్ ఉన్నప్పుడు కూడా తన క్లయింట్ని చూసుకున్నప్పుడు, ఇప్పుడు సీత దగ్గర కూడా అదే మైనస్ ఉన్నప్పుడు తను కూడా చూసుకోగలుగుతుంది కదా. మరి అంత చిన్న లాజిక్ తను ఎట్లా మిస్ అయిపోయాడు నిఖిల్? అదే మాట అంటున్నాడు, నాకు ఎమోషనల్ వీక్నెస్ ఉంది కానీ నేను చూసుకున్నా అంటాడు. కానీ సీతకి మాత్రం తన ఎమోషనల్ వీక్నెస్ ఉంది కాబట్టి తను మళ్ళీ సరిగ్గా చూసుకుంటుందో లేదా అని ఇవ్వను అంటున్నాడు. మళ్ళీ తనే పృథ్వీతో ఏమంటున్నాడు, నాలాగా ఇంటిని చూసుకునే పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తాను, నాకు సోనియాలో లక్షణాలు కనపడ్డాయి అన్నాడు. పృథ్వీకేమో ఇట్లా చెప్తున్నాడు, అభయ్ దగ్గరేమో క్లయింట్గా తను ఉంటే ఎట్లా ప్రెజర్స్ తీసుకుంటుందో చూద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. ఏంటో నిఖిల్ ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వెళ్తున్నాడు. అది స్ట్రెస్సో లేదంటే అదొక గేమ్ స్ట్రాటజీయో. ఇప్పుడు మొన్నటిదాకా సోనియా ఏం చెప్తే అది విన్నాడు కదా, ఇప్పుడు సోనియాతో విభేదాలు వచ్చినాయి కాబట్టి ఇక తను కూడా ఇక ఇట్లుంటే కుదరదు, నా సొంత నిర్ణయాలు నేను తీసుకోవాలనుకొని ఒక్కొక్కరితో ఒక్కొక్క ఆట చెప్పుకుంటూ ఇప్పుడు నుంచి గేమ్ ఏమన్నా నిఖిల్ స్టార్ట్ చేశాడో కానీ ఇక చూస్తే నెక్స్ట్ వీక్ నుంచి చూస్తే తెలుస్తుంది ఇప్పటికైనా నిఖిల్ గేమ్ స్టార్ట్ చేశాడా లేదా అనేది. కానీ సీత మాత్రం హట్ అవుతుంది, తనకి ఇవ్వలేదు, నాకు అధికారాన్ని ఇవ్వకపోయినా సరే నేను అక్కడ చప్పట్లు కొడితే నా అవకాశం పోయినా సరే చప్పట్లు కొట్టినట్టు ఉంటుంది, అందుకే నేను సంతోషం వ్యక్తం చేయలేదు ఆ టైంలో, డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించాను అంటది. అది సీత మాట కరెక్టే. ఇప్పుడు ఆమె కూడా తను పిటిషన్ పెట్టుకున్నట్టే, నాకు అధికారానికి ఇవ్వండి అని ఛాన్స్ ఇచ్చినప్పుడు అది వేరే వాళ్ళకి వెళ్ళినప్పుడు తను డిఫెండ్ చేసుకుంటేనే కదా తన కూడా స్కిల్స్ ఉన్నాయని తెలిసేది. అదే తను చేసింది సీత. ఎంతైనా సీతకి ఇచ్చి ఉంటే బాగుండేదని నాకైతే అనిపించింది. ఇదే విషయం నేను చాలామందిలో కూడా గమనించాను కమెంట్లలో, సీతకి ఇవ్వాలి అని. అసలు మీ అభిప్రాయం, నిఖిల్ ఎగ్ని ఎవరికి ఇచ్చి ఉంటే బాగుండేదని మీరు అనుకున్నారు? అంతేకాకుండా అసలు ఇప్పుడు ఈ ప్రజెంట్ టైం నెక్స్ట్ ఈ చీఫ్ అధికారానికి అసలు ఎవరు కరెక్ట్గా సూట్ అయ్యే వాళ్ళు అనుకున్నారు? కమెంట్ చేయండి. నాకైతే సీతనే కరెక్ట్ అనిపించింది. మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇది ఈరోజు ఎపిసోడ్లో మెయిన్ మెయిన్ హైలైట్స్ అనమాట. అండ్ గైస్, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Live updates and voting results అన్నీ మీతో డైలీ డిస్కస్ చేస్తాను. సరే, good night, bye bye. I will meet with you in another video. Bye bye.